Welcome to PM9 News. మన రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగి 110 నుండి 120 రోజులు అయిపోతుంది. అధికారం తెలుగుదేశం పార్టీ చేపట్టిన విషయం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే తెలుగుదేశం పార్టీ బీసీలకు ప్రధాన పెద్దపీట వేస్తుంది. బీసీలే ఈ పార్టీకి మూల స్తంభం అని చెప్పేసి పదే పదే ఎన్టీ రామారావు గారిని మొదలుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు కూడా ఇదే స్లోగనే. అయితే ప్రతి ఒక్క నియోజకవర్గంలో న్యాయం జరిగిండకపోవచ్చు, కానీ అందుకు భిన్నంగా కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో మటుకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి పలువురు బయట పడకుండా లోపల బీసీ నేతలు, ఎస్సీ నేతలు, ఎస్టీ నేతలు, మైనార్టీ నేతలు తమకు తామే అంతర్మథనంతో ఉన్నారనేది చెప్పక తప్పదు. దీనికి ఎలాగంటే ఇప్పుడు ఒక రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, అదే మాదిరిగా అదే రెడ్డి సామాజిక వర్గం ధర్మవరపు సుబ్బారెడ్డి, అంటే ఇటు ఎమ్మెల్యే తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి చైర్మన్ పదవి దక్కడం అనేది. అయితే బీసీలు ఏమనుకుంటున్నారంటే ఈ విషయాల గురించి, అసలు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా బీసీలకు న్యాయం చేసే పార్టీ అయినప్పటికీ డోన్లో మా కర్మన ఎందుకు అన్యాయం జరుగుతూ ఉంది? ఎంతోమంది బీసీ నేతలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ నేతలు ఉన్నారు, అయినా కూడా ఈ యొక్క 2-3% ఉన్నటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికే న్యాయం జరుగుతూ ఉంది, మాకు జరగడం లేదు అనేది ఒక విశ్లేషణ మన PM9 news చేసిన విశ్లేషణ ఏంటంటే, కర్నూలు జిల్లాలో డోన్ నియోజకవర్గం ఆలూరు, పత్తికొండ, ఆదోని, మంత్రాలయం, కోడుమూరు ఈ నియోజకవర్గాలను అంటే హైవేకి పడమరి వైపు మొత్తము voters BC, SC, ST, BC ఎస్సీలు ప్రధానంగా శాసించబోయేటువంటి ఓటర్స్ గణనీయంగా ఉన్నటువంటి సంఘటన. అయితే ఈ నియోజకవర్గాల్లో కొంత న్యాయం జరిగినప్పటికీ డోన్ నియోజకవర్గంలో ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం జరగడం లేదని చెప్పేసి పలువురు బీసీ నేతలు బయటపడకుండా లోపల కుమిలిపోతూ ఉన్నారు. ఈ కుమిలిపోవడం ఎందుకంటే ఒకవేళ మాకు పదవులు రాలేదని చెప్పేసి ఎక్కడన్నా గలం విప్పితే 5 సంవత్సరాల కాలంలో మాకు ఏమన్నా జరగరాంది జరుగుతుంది, ఏమన్నా చిన్న చితక పనులు కూడా ఈ సామాజిక వర్గం మమ్మల్ని చేయనీయకుండా ముందుకు పోనీయకుండా ఉంటుందని చెప్పేసి పలువురు బీసీ నేతలు అసలు చాలా మనోవేదన చెందుతున్నారని చెప్పేసి మనము మన సర్వేలో కూడా తేలడం జరిగింది. కానీ వారి పేర్లు మీ పేర్లని పెట్టి ఇట్లా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి అడిగితే మీ పేర్లతో చెప్పుదు అంటే ఎందుకునైనా మీ యొక్క మీ ఛానల్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మాకు పనులు కూడా జరగకుండా ఇరువురు కూడా అడ్డుకట్ట వేసే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఆ చంద్రబాబు నాయుడే మీ ఛానల్ ద్వారా ఆ చంద్రబాబు నాయుడు మా బీసీలకు న్యాయం చేస్తాడా అనేటువంటిది మేము వేచి చూస్తాం. ఉదాహరణకి ప్యాపిలి మండలంలో తీసుకుంటే బోయ సామాజిక వర్గం, గొల్ల సామాజిక వర్గం, తర్వాత ఓసీలలో ఉన్నటువంటి బలిజ సామాజిక వర్గం, బలంగా ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం, బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం, గణనీయ ఓట్లు మొత్తము వీళ్ళవే. కానీ వీళ్ళ ప్రశ్న ఏంటంటే ప్రధానంగా మేము ఓట్లు వేసి పల్లకీలను మోసే బోయులమేనా? కాబట్టి మాకు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద ఒక నమ్మకం ఉంది, మళ్ళీ ఆయన చేస్తాడని అనుకున్నాం. మొన్న ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి లోపల ఉన్నటువంటి కుట్రపూరితమైనటువంటిది ఏదైతే ఉందో అగ్రవర్ణాలకే పెద్దపీట అనేటువంటిది మా డోన్ నియోజకవర్గంలో తేట తెల్లమైంది అని చెప్పేసి లోపల తెలుగుదేశం పార్టీ పైన చెప్పకనే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఈరోజు బీసీలు ఏదైతే కీలకంగా ఉన్నారో, మాదిగలు ఏదైతే కీలకంగా ఉన్నారో, బలిజలు ఏదైతే కీలకంగా ఉన్నారో, యాదవులు ఏదైతే కీలకంగా, బోయలు ఏదైతే కీలకంగా ఈ రకంగా ఉన్నారో వారికి ఎలాంటి పదవులు దక్కలేదు. తర్వాత గ్రామాలలో దక్కకపోవడమే కాకుండా గ్రామాలలో ఈ యొక్క కుల నేతలు ఎవరైతే బోయ, గొల్ల, తర్వాత యాదవ్, బలిజ సామాజిక వర్గానికి మాదిగ సామాజిక ఎవరైతే ఆ ఊర్లో ఓట్లు వేయించిన నాయకత్వం ఉంటుందో వారి పలుకుబడి కూడా లేకుండా, తర్వాత అరకొర 1, 2 ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం ఇల్లు ఏవైతే ఉన్నాయో అసలు మా ఇతను కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు వేసినప్పటికీ ఇతను కూడా తెలుగుదేశం పార్టీకే ఓటు వేసినాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో పూర్వంగా ఉన్నటువంటి వాళ్ళ ద్వారా పరిచయం అయ్యి ఆ ఎమ్మెల్యే గారికి దండలేసి లేకుంటే చైర్మన్ గారికి దండలు వేయడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆ ఎనుకొచ్చిన ఏదో చేస్తారు కదా, ముందరొచ్చిన చెవుల కంటే ఎనుకొచ్చిన కొమ్ములు మేలని, ఆ రకంగా వారిదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసి ఒక దండలు చేసినటువంటి వారిదే పెత్తనం కొనసాగుతుందని చెప్పేసి పలువురు బీసీ నేతలు లోపల కుమిలిపోతూ ఉన్నారు. ఈ యొక్క ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది అనేటువంటిది, ఎవరికి పెద్దపీట వేస్తున్నారు, ఆయా నియోజకవర్గాల్లో ఎవరికి న్యాయం జరుగుతుంది అనేటువంటి అంశం మీద నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక నియోజకవర్గంతో మీ ముందుకు మీ ఈశ్వరెడ్డి.